Hi friends, welcome back to KNR tutorials. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. సో ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి డిస్ట్రిక్ట్ కోర్ట్ నోటిఫికేషన్ 2020కి సంబంధించినటువంటి వివరాలు చూద్దాం. సో మనకి నిన్న ఈ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. సో ఇందులో మనకి కేవలం డిస్ట్రిక్ట్ కోర్టుకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ మాత్రమే రిలీజ్ చేయడం జరిగింది. సో హైకోర్టుకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది మనకి రిలీజ్ చేయలేదు. హైకోర్టుకు సంబంధించి వేకెన్సీస్కి సంబంధించినటువంటిది రిలీజ్ చేయలేదు. సో ఇందులో డిస్ట్రిక్ట్ కోర్ట్స్కి సంబంధించి మొత్తం 9 నోటిఫికేషన్స్ అనేవి ఇవ్వడం జరిగింది. ఆయా కేటగిరీల్లో 9 నోటిఫికేషన్స్ అనేవి ఇవ్వడం జరిగింది. సో మొత్తంగా మనకి 859 పోస్టులకు మొత్తంగా 850 వేకెన్సీస్కి నోటిఫికేషన్ అనేది విడుదల చేయడం జరిగింది. సో ఈ 9 నోటిఫికేషన్స్లో మనకి 859 పోస్టులు అనేవి ఉన్నాయి. సో నెక్స్ట్ ఈ నోటిఫికేషన్ అనేది ఎవరు రిలీజ్ చేశారంటే డిస్ట్రిక్ట్ కోర్ట్ ఆఫ్ తెలంగాణ అనేది వీటిని రిలీజ్ చేయడం జరిగింది. సో జాబ్ టైప్ కనుక చూసినట్లయితే office subordinate, junior assistant, typist and stenographer మొదలైనవి ఉన్నాయి. సో డీటెయిల్గా మనం తర్వాత ముందు ముందు చూద్దాం సో ఏమేమి ఉన్నాయనేది. సో ఇక్కడ పోస్ట్ వైజ్ వేకెన్సీస్ కనుక మనం చూసినట్లయితే ఇందులో మనకి మొత్తం 9 రకాల పోస్టులు ఉన్నాయి. ఇందులో ఎన్ని పోస్టులు ఉన్నాయి? 9 రకాల పోస్టులు ఉన్నాయి. సో ఇందులో 9 రకాల పోస్టులు మనకి 859 వేకెన్సీస్ అనేవి ఇవ్వడం జరిగింది. సో క్వాలిఫికేషన్ డీటెయిల్స్ కనుక మనం చూసినట్లయితే, సో పోస్ట్ వారిగా మనం క్వాలిఫికేషన్ డీటెయిల్స్ కనుక చూసినట్లయితే ఆఫీస్ సబార్డినేట్కి సంబంధించి మనకి నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ వచ్చి 319 ఉన్నాయి. నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ 319 ఉన్నాయి. సో క్వాలిఫికేషన్, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చి మనకి 7th to 10th, ఎవరైతే 7వ తరగతి నుంచి 10వ తరగతి వరకు చదువుతారో వారికి మాత్రమే ఇది ఎలిజిబుల్ ఉంటుంది. సో అంటే 10th కంటే ఎక్కువ చదివిన వారికి దీనికి ఎలిజిబిలిటీ అనేది ఇవ్వరు. ఓకేనా? సో కేవలం 7th to 10th, 7 నుంచి 10వ తరగతి వరకు చదివిన వారికి మాత్రమే దీంట్లో ఎలిజిబిలిటీ అనేది ఉంటుంది. సో 10th fail అయిన వారికి కూడా ఇందులో ఎలిజిబిలిటీ అనేది ఉంటుంది. నెక్స్ట్ వచ్చి మనకి జూనియర్ అసిస్టెంట్. జూనియర్ అసిస్టెంట్కి సంబంధించి మొత్తం పోస్టులు 159 ఉన్నాయి. సో దీని యొక్క క్వాలిఫికేషన్ వచ్చి మనకి డిగ్రీ ఉండాలి, అదేవిధంగా కంప్యూటర్ నాలెడ్జ్ అనేది కూడా ఉండాలి. ఓకేనా? సో డిగ్రీ క్వాలిఫికేషన్ ఉండాలి, అదేవిధంగా మనకి కంప్యూటర్ నాలెడ్జ్కి సంబంధించినటువంటి స్కిల్ అనేది కూడా రిక్వైర్మెంట్ అనేది ఉంది. నెక్స్ట్ ప్రాసెస్ సర్వర్కి సంబంధించి మొత్తం 95 వేకెన్సీస్ ఉన్నాయి. ప్రాసెస్ సర్వర్కి సంబంధించి 95 వేకెన్సీస్ ఉన్నాయి. సో దీని యొక్క క్వాలిఫికేషన్ వచ్చి మనకి 10th pass అయి ఉండాలి, ఎస్ఎస్సి అనేది పాస్ అయి ఉండాలి. Next copyist. So కాపీయిస్ట్కి సంబంధించి మనకి 63 వేకెన్సీస్ ఉన్నాయి. కాపీయిస్ట్కి సంబంధించి 63 వేకెన్సీస్ ఉన్నాయి. సో దీని క్వాలిఫికేషన్ కనుక చూసినట్లయితే ఇంటర్మీడియట్ ప్లస్ టైప్ రైటింగ్ అనేది ఉండాలి. ఓకేనా? సో ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఉండాలి, అదేవిధంగా స్కిల్ విషయానికి వచ్చినప్పుడు మనకి టైప్ రైటింగ్ స్కిల్ అనేది ఉండాలి. ఓకేనా? సో హైయర్ కానివ్వండి లేకపోతే లోవర్ ఇంటర్మీడియట్ కానివ్వండి, సో దీనికి ఎలిజిబుల్ అవుతారు. Next field assistant. Field అసిస్టెంట్కి సంబంధించి మొత్తం మనకి 61 వేకెన్సీస్ ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి? 61 వేకెన్సీస్ ఉన్నాయి. సో దీని యొక్క క్వాలిఫికేషన్ వచ్చి మనకి కేవలం డిగ్రీ చదివితే సరిపోతుంది. ఓకేనా? నెక్స్ట్ ఎగ్జామినర్. ఎగ్జామినర్కి సంబంధించి మొత్తం 49 పోస్టులు ఉన్నాయి. సో దీనికి సంబంధించి ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ అనేది అవసరం ఉంటుంది. Next record assistant.
రికార్డ్ అసిస్టెంట్కి సంబంధించి మనకి 36 పోస్టులు ఉన్నాయి. సో దీనికి సంబంధించి కూడా మనకి ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చి మనకి ఎయిత్ది టైపిస్ట్. సో ఇందులో మనకి పోస్టులు అనేవి ఎలాంటి మెన్షన్ చేయలేదు. సో పైన ఉన్నటువంటి పోస్టులు అన్నింటిలో కూడా ఇవి ఇంక్లూడ్ అయి ఉంటాయి. ఓకేనా? సో దీనికి కావాల్సినటువంటి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటంటే intermediate plus type writing skills అనేవి ఉండాలి. Intermediate plus type writing skills అనేవి ఉండాలి. నెక్స్ట్ స్టెనోగ్రాఫర్కి సంబంధించి గ్రూప్ 3లో స్టెనోగ్రాఫర్ గ్రూప్ 3లో మనకి సో ఇందులో కూడా మనకి పోస్టులు అనేవి స్పెషల్గా మెన్షన్ చేయలేదు, కాకపోతే ఇందులోనే ఇంక్లూడ్ అయి ఉంటాయి. 859లో ఇంక్లూడ్ అయి ఉంటాయి. సో ఇందులో మనకి degree plus short hand and type writing ఉండాలి. ఓకేనా? సో డిగ్రీ ఉండాలి, అదేవిధంగా షార్ట్ హ్యాండ్కి సంబంధించిన స్కిల్, అదేవిధంగా టైప్ రైటింగ్కి సంబంధించినటువంటి స్కిల్ అనేది ఉండాలి. ఓకేనా? సో నెక్స్ట్ ఇంపార్టెంట్ డేట్స్ కనుక మనం చూసినట్లయితే ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఇంపార్టెంట్ డేట్స్, అప్లికేషన్ కానివ్వండి, ఎగ్జామ్ డేట్ కానివ్వండి చూసినట్లయితే మనం సో అప్లికేషన్ అనేది ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుందంటే జనవరి 20 నుంచి స్టార్ట్ అవుతుంది. 2026 జనవరి 20 నుంచి స్టార్ట్ అవుతుంది. లాస్ట్ డేట్ వచ్చి మనకి 13th ఫిబ్రవరి. లాస్ట్ డేట్ ఎప్పుడు? 13th ఫిబ్రవరి ఉంటుంది. సో నెక్స్ట్ ఎగ్జామ్ డేట్ అనేది ఎప్పుడు ఉండొచ్చు అంటే మనకి సో టెంటేటివ్ డేట్ అని ఇచ్చారు, అంటే ఎప్పుడైనా ఉండొచ్చు. ఏప్రిల్లో మనకి ఎప్పుడైనా ఉండొచ్చు. ఏప్రిల్ 2026లో మనకి ఎగ్జామ్ అనేది ఎప్పుడైనా ఉండొచ్చు. గుర్తుపెట్టుకోండి, కేవలం 2 మంత్స్ మాత్రమే మనకి టైం అనేది ఉంది. కేవలం 2 మంత్స్ మాత్రమే మనకి టైం అనేది ఉంది. సో మీ ప్రిపరేషన్ ఇప్పటి నుంచే కొంచెం సీరియస్గా స్టార్ట్ చేయండి. సో 2 మంత్స్ అంటే మనకి ఆల్మోస్ట్ సరిపోదు, కానీ ఆల్రెడీ ప్రిపేర్ అయ్యి ఉంటారు కాబట్టి కొత్త వాళ్ళు కూడా ప్రిపేర్ అవ్వచ్చు, బట్ టైం ఎక్కువ కేటాయిస్తే మనకి మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. నెక్స్ట్ చూడండి, ఏజ్ లిమిట్ విషయానికి కనుక వచ్చినట్లయితే ఏజ్ లిమిట్లో మనకి జనరల్ విషయానికి వచ్చినప్పుడు so 18 to 46 years, 18 to 46 years అంటే జనరల్కి సంబంధించి. నెక్స్ట్ ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్కి సంబంధించి ఏజ్ రిలాక్సేషన్ అనేది ప్లస్ 5 ఇయర్స్ ఉంటుంది, అంటే అప్ టు 51 ఇయర్స్ వరకు మనం అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పిహెచ్సికి సంబంధించి మనకి ప్లస్ 10 ఇయర్స్ అనేది ఉంటుంది. ఓకేనా? సో అంటే మనకి అప్ టు 56 ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. అప్ టు 56 ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ అప్లికేషన్ ఫీ విషయానికి వచ్చినప్పుడు మనకి ఓసీ, బీసీ క్యాండిడేట్స్కి సంబంధించి 600 అప్లికేషన్ ఫీ ఉంటుంది. Next SC, ST, EWS, next PW క్యాండిడేట్స్కి సంబంధించి 400 అనేది అప్లికేషన్ ఫీ అనేది ఉంటుంది. నెక్స్ట్ మోడ్ ఆఫ్ పేమెంట్ కనుక చూసినట్లయితే కేవలం ఆన్లైన్లో మాత్రమే దీన్ని పేమెంట్ చేయాల్సి ఉంటుంది. Next selection process and exam pattern కనుక చూసినట్లయితే మనకి సో లాంగ్వేజెస్ అంటే ఎగ్జామ్ అనేది ఏ లాంగ్వేజ్లో ఉంటుందంటే ఇంగ్లీష్ మరియు తెలుగు లాంగ్వేజ్లో ఉంటుంది. సో ఇక్కడ సెలక్షన్ అనేది ఎలా ఉంటుందంటే ఇంకొకటి సెలక్షన్ అనేది మనకి రిటర్న్ ఎగ్జామ్ మెరిట్ ద్వారా. ఓకేనా? సో మీరు రిటర్న్ ఎగ్జామ్ రాసిన తర్వాత దాంట్లో ఉన్నటువంటి మెరిట్ ఆధారంగా సెలక్షన్ అనేది ఉంటుంది. స్కిల్ టెస్ట్కు సంబంధించి మనకి టైపిస్టు, కాపీయిస్ట్, నెక్స్ట్ స్టెనోగ్రాఫర్ పోస్టులకు రాత పరీక్షలో క్వాలిఫై అయిన తర్వాత వారికి ఈ స్కిల్ టెస్ట్లు అనేవి ఉంటాయి. నెక్స్ట్ చూడండి, మనకి ఇక్కడ ఎగ్జామ్ ప్యాటర్న్ చూడండి. Junior assistant, next field assistant, record assistant, ఎగ్జామినర్కి సంబంధించి మనకి CBT విధానంలో ఉంటుంది. అంటే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనేది ఉంటుంది. సో ఇది ఎన్ని మార్క్స్కి ఉంటుంది ఎగ్జామ్ అంటే 100 మార్క్స్కి ఉంటుంది. నెక్స్ట్ ఇందులో 100 మార్క్స్లో మనకి జనరల్ నాలెడ్జ్ అనేది 60 మార్క్స్కి ఉంటుంది. నెక్స్ట్ మనకి ఇక్కడ జనరల్ ఇంగ్లీష్ అనేది 40 మార్క్స్కి ఉంటుంది. జనరల్ ఇంగ్లీష్ అనేది 40 మార్క్స్కి ఉంటుంది. సో ఇక్కడ junior assistant, field assistant, next record assistant, ఎగ్జామినర్కి సంబంధించి ఎలాంటి స్కిల్స్ అనేవి అవసరం లేదు. ఓకేనా? ఆయా క్వాలిఫికేషన్ ఉంటే చాలు మనకి. నెక్స్ట్ ఆఫీస్ సబార్డినేట్కి సంబంధించి ఆఫీస్ సబార్డినేట్ అండ్ ప్రాసెస్ సర్వర్కి సంబంధించి మనకి ఎగ్జామ్ అనేది OMR based ఉంటుంది. ఎగ్జామ్ అనేది OMR based ఉంటుంది. అంటే ఈ ఎగ్జామ్ అనేది 45 మార్క్స్కి ఉంటుంది. ఓకేనా? సో ఆఫీస్ సబార్డినేట్ కానివ్వండి, ప్రాసెస్ సర్వర్ కానివ్వండి, OMR based ఉంటుంది. 45 మార్క్స్కి ఎగ్జామ్ అనేది ఉంటుంది. సో ఇక్కడ జనరల్ నాలెడ్జ్కి సంబంధించిన స్కిల్స్ అనేవి టెస్ట్ చేస్తారు. ఓకేనా? సో ఇక్కడ స్కిల్స్ ఏమీ అవసరం లేదు, కంప్యూటర్ స్కిల్స్ ఏమీ అవసరం లేదు. నెక్స్ట్ టైపిస్ట్ కానివ్వండి, నెక్స్ట్ కాపీయిస్ట్కి సంబంధించి ఎగ్జామ్ అనేది CBT విధానంలో ఉంటుంది. ఇది కూడా మనకి 100 మార్క్స్కి ఉంటుంది. సో ఇందులో మనకి సెక్షన్ ఏలో మనకి 60 మార్క్స్ ఉంటాయి జీకేకి సంబంధించి, అదేవిధంగా సెక్షన్ బిలో జనరల్ ఇంగ్లీష్కి సంబంధించి 40 మార్క్స్కి ఉంటుంది. సో ఇక్కడ టైప్ రైటింగ్ స్కిల్స్ అనేవి ఉండాలి, టైప్ రైటింగ్ స్కిల్స్ అనేవి ఉండాలి. నెక్స్ట్ స్టెనోగ్రాఫర్కి సంబంధించి గ్రూప్ 3లో మనకి CBT విధానంలో ఎగ్జామ్ అనేది ఉంటుంది. ఇది కూడా మనకి 100 మార్క్స్కి ఉంటుంది. సో ఇందులో మనకి జీకే అనేది 60 మార్క్స్కి ఉంటుంది. నెక్స్ట్ జనరల్ ఇంగ్లీష్ అనేది 40 మార్క్స్కి ఉంటుంది. జనరల్ ఇంగ్లీష్ అనేది 40 మార్క్స్కి ఉంటుంది. సో ఇందులో మనకి స్కిల్స్ వచ్చి షార్ట్ హ్యాండ్ స్కిల్స్ ఉండాలి, టైపింగ్ స్కిల్స్ అనేవి ఉండాల్సి ఉంటుంది. ఓకేనా? సో ఇవి మనకి ఎగ్జామ్ ప్యాటర్న్ కానివ్వండి, దాని యొక్క స్కిల్స్కి సంబంధించినటువంటి రిక్వైర్మెంట్. నెక్స్ట్ శాలరీ ఇన్ఫర్మేషన్ కనుక మనం చూసినట్లయితే జూనియర్ అసిస్టెంట్కి సంబంధించి మనకి సో బేసిక్ పే స్కేల్ అనేది 24,000 నుంచి 72,000 వరకు ఉంటుంది. సో అలవెన్సెస్తో కలుపుకొని స్టార్టింగ్ శాలరీ అనేది మనకి 32,000 నుంచి 33,000 వరకు ఉండే అవకాశం అనేది ఉంటుంది. సో ఇక్కడ కొన్ని ఇన్స్ట్రక్షన్స్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, సో లోకల్ క్యాండిడేట్ రూల్ అనేది, సో ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది లోకల్ క్యాండిడేట్ రూల్ అనేది గుర్తుపెట్టుకోవాలి. సో డిస్ట్రిక్ట్ కోర్టుకు సంబంధించి రిక్వైర్మెంట్ కాబట్టి సో ఆయా జిల్లాల వారికి మాత్రమే ఎక్కువ పోస్టులు రిజర్వ్ చేయబడి ఉంటాయి. ఓకేనా? సో వేరే జిల్లాల వారు అప్లై చేసుకోవాలనుకుంటే ఓపెన్ కేటగిరీలో అప్లై చేసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. నెక్స్ట్ లోకల్ లాంగ్వేజ్లో ఎగ్జామ్ అనేది ఉంటుంది. ఆ డిస్ట్రిక్ట్లో ఏ లాంగ్వేజ్ అయితే మాట్లాడతారో సో దానికి సంబంధించి ఎగ్జామ్ అనేది ఉంటుంది. అంటే ఆల్మోస్ట్ తెలుగే మాట్లాడతారు కాబట్టి తెలుగు లేదంటే ఇంగ్లీష్లో ఎగ్జామ్ అనేది ఉండే అవకాశం ఉంటుంది. సెలెక్ట్ చేసుకున్న దాన్ని బట్టి ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ ఒక క్యాండిడేట్ మనకి మల్టిపుల్ పోస్టులకి అప్లై చేసుకునే అవకాశం అనేది ఉంటుంది. ఓకేనా? సో ఒక క్యాండిడేట్ మల్టిపుల్ పోస్టులకు కూడా అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ చూడండి, తెలంగాణలో ఇప్పుడు ఎలాంటి నోటిఫికేషన్స్ అనేవి లేవు కాబట్టి సో మనకు వచ్చిన ఒకే ఒక నోటిఫికేషన్ కాబట్టి డిస్ట్రిక్ట్ కోర్టుకు సంబంధించి సో అందరూ దీనికోసం ప్రిపేర్ అవ్వడానికి ట్రై చేయండి. సో ఈ ఆపర్చునిటీ మాత్రం వదులుకోవద్దు. సో ఎలాగో టైం ఉంది కాబట్టి మీరు ప్రిపేర్ అవుతున్నారు, ఆల్రెడీ జీకేకి సంబంధించి మీకు నాలెడ్జ్ ఉంటుంది, జనరల్ ఇంగ్లీష్కి సంబంధించి కూడా SIPC prepare అయ్యే వాళ్ళు కానివ్వండి, గ్రూప్ 1కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు కానివ్వండి, వీళ్ళందరికీ కొంచెం నాలెడ్జ్ ఉంటుంది కాబట్టి సో తప్పకుండా దీన్ని ప్రిపేర్ అవ్వడానికి ట్రై చేయండి. సో మన KNR tutorials నుంచి తెలంగాణ డిస్ట్రిక్ట్ కోర్టు కానివ్వండి, హైకోర్టుకు సంబంధించి సో మనం full video course and test సిరీస్ని provide చేస్తున్నాం కేవలం 299 రూపీస్. ఇందులో మనకి ఈ కోర్స్ అనేది కేవలం 299 రూపీస్కి మనం ప్రొవైడ్ చేస్తున్నాం. సో ఇందులో మనకి జనరల్ నాలెడ్జ్కి సంబంధించి, నెక్స్ట్ అదేవిధంగా జనరల్ ఇంగ్లీష్కి సంబంధించినటువంటి కంప్లీట్ సిలబస్ 100% సిలబస్ అనేది మనం కవర్ చేయడం జరుగుతుంది. 100% సిలబస్ అనేది మనం కవర్ చేస్తున్నాం. సో ఇందులో ఈ వీడియో క్లాసెస్ ఉంటాయి. అదేవిధంగా మనకి ఇక్కడ టెస్ట్ సిరీస్ అనేది కూడా అందుబాటులో ఉంటుంది. సో ఇది కేవలం 299 రూపీస్కి మనం ప్రొవైడ్ చేస్తున్నాం. దాదాపుగా 20+ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కలిగినటువంటి ఫ్యాకల్టీతో ఈ క్లాసెస్ అనేది చెప్పించడం జరిగింది. ఓకేనా? సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే ప్లే స్టోర్ నుంచి KNR tutorials అనే యాప్ను డౌన్లోడ్ చేసుకొని మీరు ఈ కోర్స్ని అవైల్ చేసుకోవచ్చు. ఈ ఆఫర్ అనేది కేవలం మొదటి 500 ఆస్పిరెంట్స్కి మాత్రమే అందుబాటులో ఉంటుంది. ఈ ఆఫర్ అనేది కేవలం మొదటి 500 ఆస్పిరెంట్స్కి మాత్రమే అందుబాటులో ఉంటుంది. నెక్స్ట్ ఈ కోర్స్ అనేది 499 రూపీస్ చేసే అవకాశం అనేది ఉంది. నెక్స్ట్ ఈ కోర్స్ అనేది 499 రూపీస్ చేసేటటువంటి అవకాశం అనేది ఉంది. సో ఇది కేవలం 48 అవర్స్ మాత్రమే అందుబాటులో ఉంటుంది. సో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో లైక్ చేయండి. అదేవిధంగా ప్లే స్టోర్ నుంచి KNR tutorials అనే యాప్ను డౌన్లోడ్ చేసుకొని తప్పకుండా ప్రతి ఒక్కరూ ఈ కోర్సును తీసుకోవడానికి ట్రై చేయండి. So thank you.